Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, నిన్నను ఈ బ్లౌజులు వచ్చాయండి, సారీస్ బ్లౌజులు వచ్చాయి. ఇవి ఇద్దరు అండి, ఇద్దరు కూడా వదిన మరదళ్ళు వాళ్ళవన్నమాట. అయితే ఇదిగోండి, ఒక చీర ఏమో ఒకరిది, రెండు చీరలేమో ఒకరివి అనమాట. ఈ రెండు ఒకరివి, ఆ చీర ఒకరిది. ఇవి ఆది బ్లౌజులు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు కటింగ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే శారీలో నుండి బ్లౌజ్ అయితే సపరేట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అర్జెంటుగా కుట్టవలసినవి ఇవి, అందుకే త్వరగా కట్ చేసేస్తున్నాను. ఇలా శారీలో నుంచి బ్లౌజు సపరేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి అంచులు కింద పైన ఒకే డిజైన్ రాలేదండి. పైన అంచు వేరే డిజైన్ వచ్చింది, కింద అంచు వేరే డిజైన్ వచ్చింది ఫ్రెండ్స్. చూడాలి. సో ఇప్పుడైతే లైనింగు తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని ఈ విధంగా వేసుకుని ఓపెన్స్ మనకు ఆపోజిట్లో పెట్టుకొని క్లోజింగ్స్ మన సైడ్ పెట్టుకుని ఇలా ఎడ్జిలు సమానంగా ఉండడం కోసం హాఫ్ ఇంచ్ మార్జిన్లో లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే నడుం పట్టీ కోసం ఒక హాఫ్ ఇంచి మార్జిన్తో ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజు పొడవు చూసుకుందామండి. పొడవు చూసుకునేటప్పుడు బ్లౌజ్ ఈ విధంగా వేసుకుని షోల్డర్స్ దగ్గర నుంచి బ్యాక్ దాట్ వరకు వరకు కొంచెం ఇలా లాగి పట్టుకున్నట్లు పట్టుకుంటే ఇది పొడవైతే పద్నాలుగు ఇంచీలు వచ్చిందండి. పద్నాలుగు హాఫ్ ఇంచి ఖర్చు అండి, పద్నాలుగున్నర. అదేవిధంగా ఇక్కడ కూడా డ్రా చేసుకోవాలి, ఎందుకంటే ఇదైతే లైన్ కరెక్ట్గా రావడం కోసమే ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ డాట్స్ని కలుపుతూ లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుని ఇప్పుడు బ్లౌజు నడుము లూజ్ కొలుసుకుందామండి. నడుము లూజ్ కొలుసుకునేటప్పుడు కాజా పట్టి విడిచిపెట్టేసి అక్కడి నుంచి నడుము లూజు ఈ విధంగా కొలుసుకోవాలి. ఇలా కొలుసుకుంటే కరెక్ట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ముప్పైన్నర వచ్చిందండి. ముప్పై ఇంచీలు ముప్పైన్నర వచ్చింది. సో అంటే చిన్న సైజ్ బ్లౌజ్ అనే చెప్పుకోవాలండి, హాఫ్ ఇంచి మార్జిన్ కదా, కాబట్టి చిన్న సైజ్ బ్లౌజ్ కింద వస్తుంది. ఈ విధంగా ముప్పైన్నరని సెంటర్కి టేప్ ఫోల్డ్ చేసుకుంటే పదిహేను పావు అండి. పదిహేను పావు మరలా సెంటర్కి ఫోల్డ్ చేసుకుంటే ఇలా ఏడున్నర వస్తుంది ఫ్రెండ్స్.
ముప్పైని ముప్పై ముప్పైన్నరని నాలుగుతో మల్టిపుల్ చేసుకుంటే మనకి ఏడున్నర వచ్చింది. ఏడున్నర నడుము లూజు డ్రా చేసుకొని బ్యాక్ సైడ్ డాట్స్ కోసం వన్ ఇంచి డ్రా చేసుకోవాలి. అలాగే ఖర్చుకి రెండించులు డ్రా చేస్తున్నాను. ఇప్పుడు షోల్డరు నెక్ కలిపి ఐదున్నరకి డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. అదే ఐదున్నర డౌన్లో కూడా డ్రా చేసుకోవాలి. ఇది కూడా లైన్ అనేది మనకి కరెక్ట్గా రావడం కోసమే ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు చెస్ట్ లూజ్ కొలుసుకుందామండి. చెస్ట్ లూజ్ కొలుసుకునేటప్పుడు బ్లౌజ్ ఈ విధంగా వేసి నడుములు నడుము పొడవు ఎంత ఉందో కొలుసుకుని అదే పొడవు సైడ్ జాయింట్లు ఫిట్టింగ్ లైన్ దగ్గర మనం నాలుగున్నరకి నాలుగు పావుకి డ్రా చేసుకోవాలి. ఇలా నాలుగు పావుకి డ్రా చేసుకుని ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి, మనం డ్రా చేసుకున్న దగ్గర నుంచి టేపు ఈ విధంగా పట్టుకుని ఇలా ఇలా పట్టుకుంటే మనకి పంతొమ్మిది ఇంచీలు వచ్చింది ఫ్రెండ్స్. చూసారా, పంతొమ్మిది ఇంచీలు టేపు సెంటర్కి ఫోల్డ్ చేసుకుంటే మనకి తొమ్మిదిన్నర వస్తుంది. ఇలా ఇలా డ్రా చేసుకోవాలి. ఇది thirty eight size blouse friends. Chest లూజ్ని బట్టి చూస్తే థర్టీ ఎయిట్ సైజ్ అన్నమాట. ఇలా చంక డౌను ఆరు ఇంచులకు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటిని కలుపుతూ లైన్ డ్రా చేసుకోవాలి. మనం తొమ్మిది పంతొమ్మిది పంతొమ్మిది అంటే తొమ్మిదిన్నరకి డ్రా చేసుకోవాలి. తొమ్మిది తొమ్మిది రెండు పంతొమ్మిది. ఇలా ఫిట్టింగ్ లైన్లు కూడా ఈ విధంగా కలుపుకుంటూ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆమ్ రౌండ్ కార్నర్లో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు చంక రౌండ్ ఎంత ఉందో కొలుసుకోవాలి.
ఇలా కొలుసుకుంటే చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఎనిమిది పావు వచ్చిందండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కింద లెక్క వస్తుంది కాబట్టి ఇంచు పావుకి ఇలా కార్నర్లో డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని ఇప్పుడు రౌండ్ కలుపుకోవాలి. ఇలా రౌండ్ డ్రా చేసుకుని ఇప్పుడు చంక రౌండ్ ఎంత వచ్చిందో కొలుసుకుందాం. ఎనిమిది పావు రావాలి కదా, ఎనిమిది పావు వచ్చిందో లేదో చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎనిమిది పావు కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు నెక్ డ్రా చేసుకుందాం. బ్యాక్ నెక్ డ్రా చేసుకునేటప్పుడు నడుం పొడవు ఎంత ఉందో అంత డ్రా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నడుం పొడవు నాలుగు పావు కదా, ఒక పావు ఇంచి ఖర్చుకి యాడ్ చేసుకుని నాలుగున్నరకు అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని కింద మూడించీలకి పైన రెండున్నరకి పెట్టుకుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి, లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ డబ్బా షేప్లో రౌండ్ నెక్ డ్రా చేసుకోవాలి. మన ఇష్టం అండి, ఏ నెక్ అయినా డ్రా చేసుకోవచ్చు. ఇలా మనం షోల్డర్ దగ్గర రెండున్నర పెట్టి కింద మూడించీలు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పైన ఎంత పెట్టామో కింద అంత పెట్టకూడదు. పెడితే నెక్ అనేది యూ నెక్లా వస్తుంది ఫ్రెండ్స్, రౌండ్ నెక్లా రాదు. అందుకోసంగా ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ కొలుసుకోవాలి, కరెక్ట్గా వచ్చిందో లేదో. బ్లౌజ్ని ఈ విధంగా షోల్డర్ దగ్గర ఖర్చులు పట్టుకుని ఈ విధంగా చూసారా, కరెక్ట్గా నెక్ అనేది వచ్చేసింది. ఇప్పుడు డ్రా చేసిన విధంగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకుందామండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఫిట్టింగ్ లైన్ దగ్గర నుంచి టేపు ఈ విధంగా పెట్టుకుని బ్యాక్ డాట్స్ కోసం వన్ ఇంచి విడిచిపెట్టుకున్నాం కదా, మనం సెంటర్కి డ్రా చేసుకుని నాలుగు ఇంచులకి, ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదండి, మూడున్నరకి అయితే నేను డ్రా చేస్తున్నాను. మూడున్నర పొడవు పెట్టి ఈ విధంగా డాట్ కోసం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫిట్టింగ్ లైన్ దగ్గర ఒక్క హాఫ్ ఇంచి పైకి ఈ విధంగా లైన్ డ్రా చేసుకుని అది కట్ చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని కట్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నడుము తేలిపోకుండా బ్లౌజు పట్టినట్లుగా ఉంటుంది. ఈ విధంగా డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకుని ఇది కట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ దగ్గర ఒక టక్కు, ఫిట్టింగ్ లైన్ దగ్గర ఒక టక్కు ఇచ్చుకోవాలి. సో ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రంట్ కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఓపెన్స్ మన సైడ్ ఉండాలి, క్లోజింగ్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడు దాని మీద ఫ్రంట్ అనేది స్ట్రైట్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి, క్రాస్ అయితే క్రాస్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా వేసుకునేటప్పుడు చూడండి, హ్యాండ్ డౌన్ కార్నర్ ఉంది కదా, ఆ కార్నర్లో కొంచెం డార్క్గా మార్క్ చేసుకొని ఇలా తిరగేసుకొని వేసుకోవాలి. బ్లౌజ్ పీస్ ఇలా వేసుకుని ఇప్పుడు చుట్టూ డ్రా చేసుకోవాలి. బ్యాక్ వేసి చుట్టూ డ్రా చేసుకోవాలి. మనం డార్క్గా లైన్ డ్రా చేసుకున్నాం కదా, దాని మీద ఇలా తట్టుకుంటే మనకి మార్కింగ్ అనేది కిందకి పడుతుంది. రన్నర్ లేని వాళ్ళు ఇలా ఈ టిప్ పాటించవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు చుట్టూ లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని ఫ్రంట్ ఇందులో డాట్స్ అవి డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా లైన్గా డ్రా చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ తీసేయాలి. బ్యాక్ బా బ్యాక్ పార్ట్ అనేది తీసేయాలి. చూసారా మనకి అచ్చు ఎలా పడిందో. ఇప్పుడు దాని మీద మనం డ్రా చేసుకుంటే మనకి చంక డౌన్ అనేది కరెక్ట్గా వచ్చేసినట్లే. ఇప్పుడు దీంట్లో లోతు డ్రా చేసుకోవాలి. ఇలా లోతు డ్రా చేసుకుని చూడండి, మనం ఖర్చుకు రెండించులు విడిచిపెట్టుకున్నాం కదా, ఆ లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఆరు ఇంచీలు పెట్టుకుని డ్రా చేసుకోవాలండి. ఇలా పెట్టుకుని చూసుకుని నెక్ సరిపోద్దో లేదో ఒకసారి బ్లౌజ్తో కొలుసుకుని చూసుకోవాలి. ఆరు ఇంచీలు పెట్టుకుని డ్రా చేసుకోవాలి.
ఇలా చూడండి, ఫ్రంట్ కూడా కింద మూడించీలకి పైన రెండున్నరకి పెట్టుకుని డ్రా చేసుకోవాలి. ఇలా రౌండ్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్తో కొలుసుకొని చూసుకోవాలి నెక్ సరిపోతుందా లేదా అనేది. ఈ విధంగా నెక్ కొలుసుకుని చూడాలి. చూసారా, మనకి కొంచెం ఒక పావు ఇంచి తక్కువ వచ్చింది ఫ్రెండ్స్. పావించి మనకి తక్కువ వచ్చింది. ఆ పావించి కూడా మనం డౌన్లో సరి చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్ అనేది కొంచెం పెంచుకుంటున్నాను. ఇప్పుడు కరెక్ట్గా సరిపోద్ది. మరలా ఒకసారి కొలుసుకుందాం. ఇలా షోల్డర్ ఖర్చు షోల్డర్ దగ్గర పెట్టి ఈ విధంగా డ్రా చేసుకుంటే చూసారా, మనకి సరిపోయింది. ఇప్పుడు డాట్స్ డ్రా చేసుకుందాం. చూడండి, నెక్ దగ్గర నుంచి ఫైవ్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింద నుంచి రెండు ఇంచీలకి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అదే మార్కింగు చూడండి, ఫిట్టింగ్ లైన్ దగ్గర కూడా రెండించీలకి ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా రెండించీలు తీసుకున్నామంటే మనకి ఫ్రంట్ పొడవు మిగిలింది, ఫ్రంట్ పొడవు సరిపోద్ది. అయినా కూడా ఒకసారి కొలుసుకుని చూడాలి, ఫ్రంట్ పొడవు ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుసుకుంటే సరిపోతుంది. చూడండి, పదమూడు ఇంచీలు వచ్చింది. ఒక్క హాఫ్ ఇంచి డౌన్కి ఖర్చు కోసం డౌన్కి డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఐదు ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, అది ఇదైతే షేప్ కండి రెండించులు వన్ ఇంచి పైకి సరిపోతుంది. అలా షేప్కి మూడు ఇంచులు. ఇప్పుడు ఇక్కడ నుంచి టేప్ సెంటర్కి ఫోల్డ్ చేసుకుని ఒక మార్క్ చేసుకోవాలి. ఇది సెంటర్ దాట్. ఈ దాట్ పొడవు వచ్చి రెండున్నర ఇంచీలు.
అలాగే మెయిన్ దాటు డ్రా చేసుకోవాలి. మెయిన్ దాటుకి చూడండి, ఈ లైన్ దగ్గర నుంచి రెండున్నర ఇంచులకి ఇలా డ్రా చేసుకోవాలి. మరలా అక్కడి నుంచి దాటు వెడల్పు మనకి ఎంత కావాలంటే అంతా పెట్టుకోవాలి. నేనైతే రెండున్నరకే డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా డ్రా చేసి మరలా టేప్ సెంటర్కి ఫోల్డ్ చేసుకుని సెంటర్లో ఒక మార్క్ డ్రా చేసుకోవాలి. దాటు పొడవు వచ్చి మూడు ఇంచీలకి డ్రా చేస్తున్నాను. ఈ విధంగా మెయిన్ దాట్ వచ్చి ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంకలో నుంచి మూడో దాటు ఈ దాట్ నుంచి ఇలా స్ట్రైట్గా పెట్టుకొని రెండున్నర ఇంచులకి రెండు ఇంచులకి ఒక డ్రా చేసుకొని దాటు పొడవు అనేది డ్రా చేయాలి. ఒక పావు ఇంచి లోపలికి ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది కొలిస్తే మూడు గ్యాప్లు ఒకేలా రావాలి. ఎంతైతే మార్జిన్ వచ్చిందో దాటికి దాటికి అలాగే మూడు దాట్లకి మార్జిన్ అంతే రావాలి. నేనైతే కొలిసి చూపించడం లేదు ఫ్రెండ్స్, కావాలంటే మీరు కొలుసుకోవచ్చు. ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు చూడండి, ఐదు ఇంచులకి ఒక మార్క్ డ్రా చేసాం కదా, అది ఇలా మెయిన్ దాట్లోకి కలిపేసి అక్కడి నుంచి ఇలా ఫిట్టింగ్ లైన్ దగ్గరికి హాఫ్ ఇంచి పైకి ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డ్రా చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన మార్కింగ్ మీద ఇలా కట్ చేసుకోవాలి. చాలా సింపుల్ ఫ్రెండ్స్ బ్లౌజు. ఫస్ట్లో కష్టం అనిపిస్తుంది బిగినర్స్కి అయితే, అలా అలవాటైతే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా హా ఇంచి అనేది ఫిట్టింగ్ లైన్ దగ్గర ఎక్స్ట్రా మనం డ్రా చేసుకోవాలి. ఎందుకంటే మనం మెయిన్ దాట్ కుట్టేటప్పటికి హుక్స్ల దగ్గర హుక్స్ పట్టి దగ్గర గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్ కవర్ అవ్వడం కోసం ఆ ఇంచి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ జారకుండా, నెక్ జారకుండా చూడండి, షోల్డర్స్ దగ్గర ఒక్క పావు ఇంచి చిన్నది ఇలా డ్రా చేసుకోవాలి. అలాగే హుక్స్ల పట్టి దగ్గర కూడా ఒక్క పావించి డ్రా చేసుకోవాలి. అప్పుడు మనకి నెక్ అనేది జారకుండా పట్టినట్లుగా ఉంటుంది. ఇలా ఇక్కడ ఒక పావించి ఇలా డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి నెక్ అనేది జారకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఈ విధంగా వేసుకోవాలి. మనకి హ్యాండ్స్ పెద్దవైతే మనం ఎక్కడైతే ఖర్చులు పెట్టుకోవాలో, ఖర్చులు జాయింట్ చేసుకోవాలో అక్కడికి ఫోల్డ్ చేసుకుంటాం కదా. మనకి హ్యాండ్ ఎంత పెద్దది వస్తే అంత మనం కొలుసుకొని పెట్టుకుంటాం కదా. ఇదైతే చిన్నదే కాబట్టి నేనైతే ఫోర్ ఫోల్డింగ్స్ వేసానండి. ఫోర్ ఫోల్డింగ్స్ ఎడ్జిలు సమానంగా ఉండడం కోసం లైన్ డ్రా చేసుకొని, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచి డ్రా చేసుకొని హ్యాండ్ పొడవు డ్రా చేసుకుందాం. ఇలా హ్యాండ్ పొడవు అనేది కొలుసుకొని డ్రా చేసుకోవాలి. హ్యాండ్ పొడవు ఆరు ఇంచీలండి. ఖర్చుతోటి ఆరున్నరకి డ్రా చేస్తున్నాను. ఇలా ఆరున్నరకి డ్రా చేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి చంక డౌన్ వచ్చి మూడు పావు ఇంచీలకి డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్. మూడు పావు ఇంచీలకి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డ్రా చేసుకుందామండి. స్టార్టింగ్లో రెండు ఇంచీలకి ఇలా డ్రా చేసుకుని ఒక డ్రా చేసుకో ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. రెండు ఇంచీలకు ఒక మార్కింగ్ పెట్టుకుని అక్కడి నుంచి మనం హ్యాండ్ లూజ్ ఎక్కడికైతే పెట్టామో అక్కడికి ఓ మార్కు డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెంటిని కలుపుతూ లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా లైన్ డ్రా చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ అయితే డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. హ్యాండ్ లూజు ఆరు ఇంచీలు, ఖర్చు రెండించీలు. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న దగ్గర నుంచి కొద్ది కొద్దిగా రౌండ్ తిప్పుకుంటూ చూడండి, కొంచెం ఇలా రౌండ్ తిప్పుకుంటూ మళ్ళా డౌన్లో కొద్దిగా దింపుకోవాలి. ఇలా కిందికి ఇలా దింపుకుని డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు ఈ రెంటిని కలుపుతూ లైన్ డ్రా చేసుకోవాలి. మనకి ఖర్చుకు మాత్రమే జాయింట్లు పడతాయండి. హ్యాండ్కి అయితే వచ్చేసింది కదా, ఖర్చుకు మాత్రమే జాయింట్లు పడతాయి. ఇప్పుడు వన్ ఇంచుకి ఇలా డ్రా చేసుకొని హ్యాండ్ లోత్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. సెంటర్లో మనకి హాఫ్ ఇంచి మార్జిన్తో ఇలా లోత్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఓపెన్ చేసి లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా లోతు కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు చూడండి, షేప్ పట్టీలు తీస్తున్నాను. షేప్ పట్టీలు ఇటువైపు మనం హుక్స్లు పట్టి కాజా పట్టి వైపు మూడున్నర నాలుగు ఇంచులకి డ్రా చేసుకోవాలి. ఎందుకంటే మనం కింద కూడా కుడతాం కదా. అలాగే ఫిట్టింగ్ లైన్ వైపు మూడున్నరకి డ్రా చేసుకోవాలి. హుక్స్లు పట్టి దగ్గర నుంచి నాలుగు ఇంచులకి మార్క్ చేసుకొని ఇక్కడ మూడు ఇంచులకి డ్రా చేసుకోవాలి. మనకి చూడండి, ఫ్రంట్ పార్ట్లో ఇంచ్ హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టుకున్నాం కదా, అది అనేది ఇక్కడ మనకి అడ్జస్ట్ అవుతుంది. సో ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. చూస్తారు కదా, ఎంతో సింపుల్గా ఈజీగా ఎలా కట్ చేసుకున్నామో. మీరు కూడా ఇంట్లో ఉండి నేర్చుకునే వాళ్ళు చూసి నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. ట్రై చేయండి. ఫస్ట్ సారి రాకపోయినా రెండోసారి అయినా వస్తుంది కదా. వచ్చే వరకు మనం పట్టు వదలకుండా ప్రయత్నిస్తూ ఉండాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందామండి. చూడండి, ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసేస్తున్నాను. అంచులు డిఫరెన్స్ వచ్చాయని చెప్పాను కదా, అందుకు హ్యాండ్స్కి వేసే అంచు అయితే ఫస్ట్ తీసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్స్ కట్ చేసుకుని ఇలా కట్ చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకుందాం.
ఇలా వేసుకుని చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా వేసుకుని ఇలా బ్యాక్ ఫ్రంట్ రెండు కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.